ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పండుగను అందరూ సుఖ సంతోషాలతోటి ఆయుర్ ఆరోగ్యాలతోటి పూజను ఆచరించి అందరూ ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వచనాలు పొందాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో
వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
ఇవాళ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మా ఇంట్లో వినాయక చవితి పండుగను ఏ విధంగా జరుపుకున్నాము ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా తెలియచేయాలి అనుకుంటున్నాను. మీరందరూ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు, అలానే మీరు ఇంకా ఎవరైనా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది. చాలామంది వినాయక చవితి పండుగను సాయంత్రం సమయంలో జరుపుకుంటూ ఉంటారు కదా, వారి కోసం కూడా ఉపయోగపడుతుంది.
వినాయక
వినాయక చవితి పండుగ అంటేనే ఇది చాలా పెద్ద పండుగ. అంతేకాకుండా పండుగలలో మొదటి పండుగ మనకు వినాయక చవితి పండుగ. పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ గణనాథుడు అంటే ఎంతో ప్రీతికరం అనేది చెప్పనవసరం లేదనుకుంటాను.
మీకు
అందరికీ తెలిసిందే కదా, పూజలు వ్రతాలు ఏదైనా ఉంటే కొంచెం త్వరగా లేస్తాను. అందులో ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద పూజలు కనుక ఉన్నాయి అంటే మనకు నిద్రే పట్టదు అనే విషయం తెలిసిందే కదా. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి నా పండుగ ప్రిపరేషన్స్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను. అయితే ముందుగానే ఈరోజు బయట ఇదంతా క్లీన్ చేద్దాము అంటే లైట్గా రైన్ పడుతూ అందు ఉండటంతో ఇంట్లో వరకు క్లీన్ చేసుకునేసి పూజ గదిలో దీపం వెలుగుతూనే ఉంటే చక్కగా వంట పనులు వీటన్నిటిని చేసుకున్నాను. వాటన్నిటిని చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టయానికి ఇక బయటి పనులు వీటన్నిటిని స్టార్ట్ చేశాను. ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి వంట పూర్తి చేసుకునేసి చక్కగా వంటగదిలో ఉన్న గిన్నెలన్నింటినీ శుభ్రం చేసుకునేసి ఇండ్లు మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత గణనాథుణ్ణి మనము ఇంటికి ఆహ్వానిస్తాం కాబట్టి చక్కగా గణనాథుని ఇంటికి ఆహ్వానించటం కోసం మామిడి తోరణాలతోటి పుష్పాలతోటి ఇలా అందంగా అలంకరించుకున్నాను. ఈ మామిడి తోరాలు పుష్పాలు ఎలా అందంగా అలంకరించుకున్నాను అనేది మన ఛానల్లో ఆల్రెడీ నిన్న నేను షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. గణనాథునికి నేను ప్రత్యేకంగా పీఠంను అనేది ఏర్పాటు చేసుకుంటాను. మీరందరూ చూసినట్లయితే పూజగది మాకు చాలా చిన్నగా ఉంటుంది. పూజగదిలో సపరేట్గా పూజను ఆచరించి గణనాథునికి కూడా సపరేట్గా పూజను అనేది ఆచరిస్తాను. అయితే పీఠంను ఏర్పాటు చేసుకుంటున్నాం కదా, పాలవెల్లి ఇవన్నీ కట్టుకుంటాం అనేది మాకు ఆచరణ లేదు. ఆచరణ ఉన్న వాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళు లేనిపోని రిస్క్లకు వెళ్ళి అయ్యో మేము పాలవెల్లి తెచ్చుకోలేదు కట్టుకోలేదు ఇలాంటి అపోహ నమ్మకాలను అనేది తొలగించేసుకోండి. చక్కగా మీకు ఉంటే కట్టేసుకోండి. ఒకవేళ లేదు మేము కట్టుకోవాలి అనుకుంటున్నాము, అది అందరూ కట్టుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు అంటే కట్టుకోవచ్చు, అలా అందులో తప్పేమీ లేదు. నేనైతే పాలవెల్లి ఏమీ కట్టనండి, మాకు పాలవెల్లి కట్టేంత స్పేస్ కూడా అంతగా లేదు పూజ మందిరంలో కానీ పీఠంను ఏర్పాటు చేసుకునే దగ్గర కానీ. అందుకే చక్కగా గణనాథుని విగ్రహాన్ని మట్టి గణేషుణ్ణి తెచ్చుకొనేసి పూజను అనేది ఆచరించండి. గణనాథుని మనం పీఠం మీద ఏర్పాటు చేసుకున్నా లేకపోతే పెద్ద సైజ్ గణేషుణ్ణి తెచ్చుకున్నా కానీ చక్కగా పీఠం మీద కొంచెంగా బియ్యం పోసి అందులో పసుపు కుంకుమ రూపాయ నాణ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి గణనాథుని పూజలోకి ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా గణనాథునికి పూజలోకి ఏర్పాటు చేసుకునేసి గంధం కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకోండి. మనం తెచ్చుకుంది మట్టి గణేష్ కదా, దీన్ని మనం నీటితో శుభ్రం చేస్తే మట్టి మొత్తం మనకు కింది కారిపోతుంది కాబట్టి జస్ట్ వాటర్ను చిలకరించేసి చక్కగా గణనాథునికి గంధం కుంకుమ బొట్లను అనేది ఏర్పాటు చేసుకోండి. ఇలా చక్కగా గణనాథునికి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి గణనాథునికి తొండం ఎటు సైడు ఉండాలి, ఎటు సైడు ఉంటే మంచిది అని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. ఎటు సైడు ఉన్నా చాలా మంచిదండి. కొందరు మిడిల్లో ఉంటే మంచిది, ఎడమ వైపు ఉంటే మంచిది, కుడివైపు ఉంటే మంచిది అని అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. ఎటువైపు ఉన్న గణేషునైనా కానీ తెచ్చుకోవచ్చు. గణేషునికి చక్కగా జంజాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంకొందరైతే బొడ్డు దగ్గర రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలా బొడ్డు దగ్గర రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతోటి చక్కగా గణనాథుని అలంకరించుకోండి.
అందంగా
మాకు కలుషం ఆనవాయితీ అయితే ఉంది. కలుషం ఆనవాయితీ ఉంది కాబట్టి చక్కగా కలుషాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. కలుషం ఆనవాయితీ లేకపోతే కలుషాన్ని స్కిప్ చేసి గణనాథుని యొక్క ప్రతిమను ఏర్పాటు చేసుకునేసి నేను చూపిస్తున్న విధంగా పూజను అనేది ఆచరించండి. కలుషం ఆనవాయితీ లేని వాళ్ళు ఒక చెంబులో కానీ లేకపోతే ఒక చిన్న గ్లాస్లో కానీ నీటిని ఏర్పాటు చేసుకునేసి అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి ఒక తమలపాకును ఏర్పాటు చేసుకునేసి చక్కగా పూజలో ఏర్పాటు చేసుకునేసి గణేషుని యొక్క పుస్తకంలో మనకు కలిశ పూజ ఉన్నప్పుడు ఆ గ్లాస్ మీద కానీ చెంబు మీద కానీ చేయి పెట్టుకునేసి కలిశ పూజ అనేది చేసుకుంటాము.
తొందరించేదైతే ముందు.
అలా చక్కగా కలిశానికి పూజ అనేది చేసుకోవచ్చు కలిశం ఆనవాయితీ లేని వాళ్ళు. ఒకవేళ కలిశం ఆనవాయితీ ఉంది కానీ మేము ఎప్పుడు వినాయక చవితి పండగకు పెట్టుకోలేదు అనుకున్న వాళ్ళు కూడా వినాయక చవితి పండగకు పెట్టుకోవచ్చు. మాకు కూడా ఎప్పుడు కూడా అమ్మవారి స్వరూపాలు ఉంటాయి కదా, వాటికి మాత్రమే మేము కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటాము. వినాయక చవితికి అయితే ఎప్పుడు కూడా కలిశాన్ని ఏర్పాటు చేసుకోలేదు. ఈసారి నేను వినాయక చవితికి కూడా కలిశాన్ని చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. చూడటానికి సాక్షాత్తు ఆ గణేశుడు అమ్మవార్లు ఇరువురు వచ్చి మన పీఠం మీద కూర్చున్నట్లుగా అనిపించింది కలిశాన్ని ఏర్పాటు చేసుకోవటంతో. కలిశం ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయానికి వస్తే మనము అమ్మవారి పూజకు ఏ విధంగా అయితే కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటామో అదే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కలిశాన్ని కింద ఒక ప్లేట్ను ఏర్పాటు చేసుకోవాలి. అందులో మూడు గుప్పెళ్ళ బియ్యము, బియ్యంలో కుంకుమ పసుపు, అలానే రాగి ఇత్తడి వర్ణాలలో ఉన్న చెంబును తీసుకొనేసి దానికి తోరంను ఏర్పాటు చేసుకోవాలి. రాగి ఇత్తడి చెంబుకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. అలానే నీటిని ఏర్పాటు చేసుకునేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, రూపాయి నాణ్యం, పుష్పం, జవాది పౌడర్, కర్పూరం, సుగంధభరితమైన వస్తువులతోటి కలిశాన్ని చక్కగా ఏర్పాటు చేసుకునేసి తమలపాకులను కానీ మామిడి ఆకులను కానీ ఏర్పాటు చేసుకునేసి కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయను ఏర్పాటు చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ను కూడా ఏర్పాటు చేసుకోవాలి. చాలా వరకు కొందరు మార్వాడీస్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోకుండానే కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మన వ్యూయర్స్కు చాలామంది ఏంటంటే కొబ్బరికాయ లేకపోతే కలుషం ఎలా అవుతుంది, అలా పెట్టకూడదు అని అంటారు. కానీ మార్వాడీస్ వీళ్ళందరూ కూడా కలుషం మీద కొబ్బరికాయ మాత్రమే ఏర్పాటు చేసుకుంటారు, బ్లౌజ్ పీస్ని అయితే ఏర్పాటు చేసుకోరు. కలిశాన్ని సాక్షాత్తు గౌరీ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ చక్కగా కలిశానికి పూజను అనేది ఆచరించాలి. గంధం కుంకుమ బొట్లను పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి కలిశానికి పూజ చేసుకోవాలి. తమలపాకును ఏర్పాటు చేసుకునేసి చక్కగా గణేశునికి మనము పూజను ఆచరిస్తున్నాం కాబట్టి గణేశుణ్ణి కూడా పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకునేసి పూజలు చక్కగా ఏర్పాటు చేసుకోవాలి. పసుపుతో చేసిన గణనాథునికి కూడా చక్కగా కుంకుమను అలానే పుష్పాలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి చక్కగా పసుపు గణేశుణ్ణి కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలానే మీరు గణనాథునికి ప్రీతికరమైనవి ఆకులు, పండ్లు, మొక్కజొన్న కాడలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు కదా, వాటన్నిటిని మీరు ఏవైతే పాల వెలికి కడతా ఉంటారో వాటన్నిటిని గణేశునికి పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. పాలవెల్లి కట్టుకోని వారు, పాలవెల్లి కట్టుకున్న వాళ్ళైతే అన్నిటినీ పాలవెల్లికి కట్టేసి గణేశునికి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ప్రమిదలలో చక్కగా నూనె వడ్డించి వత్తిని వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. చక్కగా ఇలా గణనాథునికి పూజను ఆచరించి సుగంధభరితమైన అగరబత్తులతో ధూపాన్ని వెయ్యాలి. ఇలా చక్కగా గణనాథునికి ముందుగా పూజను ఆచరించి గౌరీ అమ్మవారికి కూడా పూజను ఆచరించాలి. మీరు గణనాథుని యొక్క వ్రతకల్పం బుక్ ఉంటుంది కదా, ఆ వ్రతకల్పం యొక్క బుక్లో ఉన్నది ఉన్నట్లుగా నీట్గా చదువుకుంటూ పూజను అనేది చక్కగా ఆచరించవచ్చు. అలా ఏమీ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పూజను అనేది ఆచరించండి. మీకు ఆ బుక్లో ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఆ ఒక్కొక్క మంత్రాన్ని పాటిస్తూ పూజను అనేది ఆచరిస్తాము. అలా మంత్రాలు ఏమీ రాని వాళ్ళు ఏం చేస్తారు, చక్కగా గణనాథుని దగ్గర అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది చేసుకుంటారు కదా, అదే విధంగా పూజను అనేది చేసుకోండి. మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని చేసుకున్నానని చెప్పాను కదా. అయితే పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్లో నేను ఈరోజు ఇంటిని కొంచెం క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత ప్రసాదాలు అయితే ఇమీడియట్గా చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. గణనాథునికి ప్రసాదాలు అంటే కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తాము. అందులో కూడా ఈరోజు గణనాథునికి వెరైటీ వెరైటీస్ డిషెస్ అనేది ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. అందులో అన్ని డిషెస్ కన్నా గణనాథునికి మోదకలు, ఉండ్రాళ్ళు అంటే ఇవి ఎంతో ప్రీతికరం కదా, వీటిని కూడా ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేశాను. మొత్తం ఈరోజు అనుకోకుండా పదకొండు రకాల నైవేద్యాలను నా చేతితో గణనాథునికి ఈరోజు పూజను అయితే ఆచరించుకోగలిగాను.
చాలా చక్కగా గణనాథునికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలన్నింటినీ తయారు చేసి ఇలా అన్నిటినీ ఏర్పాటు చేసుకున్నాను. గణనాథునికి ఇలా నైవేద్యాలే కాకుండా ఐదు రకాల పండ్లను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇందులో ఈ ఐదు రకాల పండ్లలో కూడా మారేడు ఆకు, సీతాఫలం, మారేడు ఫలము, ఇంకా యాలక్కాయ, ఈ పండ్లను కాకుండా ఐదు రకాల పండ్లను కూడా ఏర్పాటు చేసుకునేసి ఈరోజు గణనాథునికి పూజను అయితే చేసుకున్నాను. చక్కగా గణనాథునికి ఇలా పూజ చేసుకున్న తర్వాత ఏకవిశ్రాంతి పత్ర పూజ అనేది ఉంటుంది. ఏకవిశ్రాంతి పత్ర పూజను అనేది చేసుకోవాలి. ఏకవిశ్రాంతి పత్ర పూజ అంటే ఇరవై ఒకటి పత్రాలతోటి పూజను అనేది ఆచరిస్తాము. ఆ ఇరవై ఒకటి పత్రాలను కూడా మనకు దొరక్కపోతే గరికతో కానీ, పుష్పాలతో కానీ, అక్షంతలతో కానీ చక్కగా పూజను అనేది ఆచరించుకునేసి పూజను అనేది చేసుకోవచ్చు. పిల్లల బుక్స్ కూడా ఇలా చక్కగా గణనాథుని దగ్గర ఏర్పాటు చేసుకోవటం కోసం గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకున్నాను. గణనాథునికి చక్కగా పూజ అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే తాంబూలంలో కానీ, లేకపోతే మనం ప్రసాదాలన్నీ ఏర్పాటు చేసుకుంటాం కదా, అప్పుడు కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రసాదాలతోనే నేను కొబ్బరికాయను పిల్లలతోటి కొట్టించాను. ఇది పిల్లల పండగ కదా, పిల్లలతోటి కొబ్బరికాయ కొట్టిద్దాము అని చెప్పేసి ఈరోజు పిల్లలతోటి కొబ్బరికాయని అయితే కొట్టించాను. గణేషునికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తాంబూలంలో రెండు ఆకులు, వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, దక్షిణ, అలానే పండ్లను ఏర్పాటు చేసుకునేసి గణనాథునికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి చక్కగా కర్పూర నీరాంజనం అనేది ఇవ్వాలి. చక్కగా ధూపాన్ని కూడా వేసి స్వామివారికి చూపించి ఇంటి మొత్తాన్ని కూడా చూపించాలి. పూజ మందిరంలో ఇలా చక్కగా దేవతామూర్తులను అందంగా అలంకరించుకునేసి మామిడి ఆకులతోటి చక్కగా అందంగా అలంకరించుకునేసి చక్కగా దీపారాధన అయితే చేసుకునేసి దీపాన్ని వెలిగించుకున్నాను. ఉదయం నుంచి దీపం అయితే ఇలానే వెలుగుతూనే ఉంది. నేను టెన్ ఓ క్లాక్ ఆ టైంలో దీపం కొండెక్కడంతో మళ్ళీ పూజగది మొత్తాన్ని శుభ్రం చేసి చక్కగా దీపాన్ని వెలిగించాను. పూజ అయిపోయిన అనంతరము ఏ పండగైనా ఏ వ్రతమైనా కానీ చక్కగా అరిటాకుల్లో అన్ని పదార్థాలను ఏర్పాటు చేసుకునేసి అన్నం తినటం అంటే మాకు అందరికీ ఎంతో ఇష్టం. మీకు ఎలా నచ్చింది ఈ వీడియో కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్లోని వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching అండి. మరొకసారి మన వ్యూయర్స్ అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.